హాయ్, ఈ వీడియోలో మనకి బ్లౌజ్ పొడవు పెంచాలంటే ఎలా పెంచుకోవాలి అనేది చూపిస్తాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి డౌన్ కూడా ఎక్కడి నుంచి మనం ఎలా పెట్టుకోవాలి అనేది నేను వివరిస్తానండి. పూర్తిగా అయితే చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి ఎగువ దిగువ ఉన్న ఖర్చులన్నిటికీ ఒక లైన్ కొట్టేసుకొని కట్ చేసేసుకోండి. మనకి ఎగువ దిగువ ఉన్నప్పుడు అవన్నీ కట్ చేసుకుంటేనే కదా నీట్గా ఉంటుంది. కట్ చేసిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్లో పట్టి వేసుకోవడానికి కొంచెం పాదం వరకు ఖర్చు పెట్టుకొని ఒక లైన్ కొట్టుకొని మనకి ఆది బ్లౌజ్ ఎంత పొడవు ఉందనేది చూసుకొని ఈ బ్లౌజ్ ఎంత పొడవు ఉంది ఎంత పెంచాలి అనేది మనకి చెప్తారు కదా. బ్లౌజ్ ఈ బ్లౌజ్ అయితే పద్నాలుగు ఉంది, పదిహేను ఇంచులు పెట్టమన్నారు, అంటే ఒక ఇంచు పెంచాలి. మనం బ్యాక్ పార్ట్లో డౌన్ కాడి నుంచి పొడవు అనేది పెంచుకోవాలి కాబట్టి ఇలాగా ఫస్ట్ నడుం భాగం కాడనే మనకి కింద వైపుని పెంచుకోవాలన్నమాట. తర్వాత అక్కడి నుంచి మనం పొడవు అనేది మళ్ళీ తీసుకొని మనం ఎక్కడైతే గీత కొట్టామో అక్కడి నుంచి డౌన్ అనేది తీసుకోండి. మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్లో పట్టి వేసే కాడి నుంచి మాత్రం తీసుకోకండి, అక్కడి నుంచి తీసుకున్నారంటే చాలా డౌన్ అయిపోతుంది. అలా కాకుండా మనం పొడవు పెంచిన కాడి నుంచి ఈ డౌన్ అనేది తీసేసుకోవాలి. వెల్లడుపు కూడా ఒకేసారి తీసేసుకుంటున్నాను. రెండున్నర రెండున్నర పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే నీట్గా సర్దుకొని ఇలా పరుచుకోండి. ఇలా పరుచుకున్నప్పుడు లూజ్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మనకి సంఖ కాడ నుంచి కిందికి ఒక రెండు ఇంచులు వదిలేసుకొని మనం నా అక్కడి నుంచి మాత్రం లూజ్ తీసేసుకోవచ్చు. ట్వం ఇరవై వచ్చింది, ఇరవైని ఆఫ్ చేసుకొని పది పెట్టాను. మనం పెట్టిన గుర్తులకి స్కేల్ పెట్టేసుకొని లైన్లు అనేవి లైన్ అయితే కొట్టేసుకోండి, ఖర్చుకు కూడా కొట్టేసుకోండి. సంక సంక డౌన్ అయితే మనం మనకి ఇప్పుడు హాఫ్ ఇంచు పెట్టి కొట్టాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి, బ్లౌజ్తోనే చూసుకోండి. మనకి ఎంత అయితే వచ్చిందో అక్కడికి ఖర్చు కూడా గుర్తు, కుట్టు కూడా గుర్తు పెట్టేసుకోండి. షోల్డర్ వచ్చేసి ఆరు పెట్టాను. ఇప్పుడు మనం పెట్టిన గుర్తులకి మళ్ళీ లైన్ కొట్టుకోండి నీట్గా. మనం పొడవు పెంచాలనుకున్నప్పుడు అయితే ఇలాగే పెంచుకోవాలి. మీరు అలా కాకుండా మనకి నడుంకి అటాచ్ చేసే కాడి నుంచి కనుక డైరెక్ట్గా కనుక బ్లౌజ్ పెంచారంటే డీప్ ఎక్కువైపోతుంది, షోల్డర్ అనేవి జారిపోతాయి అన్నమాట. అలా కాకుండా మీరు నీట్గా మనం బ్లౌజు ఎంతైతే పెంచాలనుకున్నా అక్కడి నుంచి ఎంత కిందికి కింది వైపునే పెంచుకోవాలి. చూసారు కదా, ఈ సంక భాగం అయితే రౌండ్ గీసేసుకొని డ్రాయింగ్ అయితే అయిపోయింది.
మనకి చంక అయితే కొంచెం సరిపోలేదు, ఏంటని చూశాను, మళ్ళీ ఒకసారి కొలుచుకొని మళ్ళీ చూసుకొని గీసుకున్నాను. మీరు అలాగే చూసుకోండి ఒకసారి. డ్రాయింగ్ అయితే అయిపోయింది, కట్ చేసేసుకోవటమే. మనం పెంచుకున్నప్పుడు మాత్రం మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, మనకి నడుముకి కింది వైపు భాగంలోనే మనం పొడవు అనేది పెంచుకోవాలి. మీరు అలా కాకుండా పూర్తిగా బ్లౌజ్ పైనుంచి పెంచారంటే డీప్ ఎక్కువైపోతుంది, కస్టమర్లు ఇంకా మనల్ని మీకు తెలిసిందే కదా, ఇలా కుట్టారేంది అలా కుట్టింది అంటారు. కాబట్టి చూసుకోండి. మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much.